Hello guys, welcome back to Bharathi vlogs. ఈ రోజు మా అన్నయ్యకు haldi function అయితే చేస్తున్నాం. ఈ వీడియో మొత్తం చాలా స్వీట్ మూమెంట్స్ అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజు అయితే అన్నయ్య haldi function అన్నమాట. సూపర్ ఎక్సైటెడ్ గా ఉండే నేనైతే డే అంతా. అన్నయ్యకైతే ఎర్లీ మార్నింగే మెహందీ function అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యి haldi function టైం కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మా డాడీకి అయితే ఫస్ట్ వర్క్ తర్వాత ఏదైనా. సో మీరు రెడీ అయ్యి తిని వెళ్ళేసరికి టైం అవుతుంది, ఆ గ్యాప్ లో నేనైతే నా వర్క్ చూసుకొని వచ్చేస్తా అని చెప్పి ఎర్లీ మార్నింగే లేచి 2 టైమ్స్ అయితే పొలంలో వాటర్ కట్టడానికి అయితే వెళ్ళిపోయాడు. మధ్యలో తినడానికి ఒకసారి వచ్చాడు. ఆ గ్యాప్ లో అయితే నేను వచ్చేసరికి రెడీ అయి ఉండాలని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే మాత్రం ఇంట్లో నుంచి కదలడానికి రాదే రాదు. సదురుతుంటే ఇంకా ఇంకా ఏదో ఒకటి గుర్తుకొస్తూనే ఉంటుంది. నాకైతే ప్రతి function లో ఇంపార్టెంట్ డేట్స్ ఏదైనా ఉంటే మాత్రం లాస్ట్ మినిట్ లోనే అన్ని సెట్ అవుతాయి. శారీస్ అయితే అన్నయ్య ప్రెజెంట్ చేశాడు, కానీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకోలేదన్నమాట. నాకు టైమే దొరకలేదు. సో నా పాత శారీస్ బ్లౌజెస్ అయితే ఈ ఎల్లో శారీకి అయితే సెట్ చేసుకున్నా, బాగా కుదిరింది. చిన్నప్పటి నుంచి అంతే, మా అమ్మ మా ఇద్దరికి అయితే గ్రీన్ అండ్ రెడ్ కలర్ అయితే కాంబినేషన్ చూస్ చేస్తుంది. అది ఎందుకో మాకు బాగా అలవాటు అయిపోయింది. చెల్లెను అమ్మను కూడా నేనే రెడీ చేశాను, బాగా సెట్ అయిపోయింది మా లుక్ అయితే. మా అన్నయ్య వాళ్ళు haldi function ఎర్లీగా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేశారన్నమాట. సో మేము వచ్చే టైంకి haldi function ఆల్రెడీ అయిపోయి ఉంటది, ఫోటో దిగేసి వచ్చేద్దాం అన్నట్టుగా వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా ఫంక్షనే స్టార్ట్ అవ్వలేదు. మేమే ఫస్ట్ రెడీ అయ్యి వచ్చేసాం. ఇక్కడ ఎవరు రెడీ కూడా కాలేదు.
ఇంకా
వీళ్ళందరూ రెడీ అయ్యే టైంకి మనమైతే ఒక ఫోటో సెక్షన్ వీడియోస్ అయితే బాగా తీసుకోవచ్చని నేనైతే అనుకున్నాను. మా పాపకు కొంచెం సౌండ్ వినిపిస్తే చాలు డీజే సౌండ్, సాంగ్స్ ఏదైనా సరే డాన్స్ చేయడం స్టార్ట్ చేసేస్తుంది.
మా అన్నయ్య వాళ్ళ ఊర్లో ఇంకో ఎంగేజ్మెంట్ అయితే జరుగుతుంది. అందుకనే ఊర్లో వాళ్ళందరూ మన చుట్టాలే కదా, ఫస్ట్ అక్కడికి వెళ్ళి తర్వాత అన్నయ్య వాళ్ళ haldi ఫంక్షన్కి రావడానికి లేట్ అవుతుంది అన్నమాట. మేము వచ్చే టైంకి ఎవ్వరు రాలేదు. ఇంకా మా పెద్దమ్మ ఇంకా మా చిట్టక్క అయితే ఇంకా marriage కి కావాల్సిన షాపింగ్ అయితే చేస్తూనే ఉన్నారు. ఈ haldi function అయిపోయిన తర్వాత కూరలు అవన్నీ చేసి పెళ్లి కొడుకుని చేసి నైటే పెళ్లి కోసం అని చెప్పేసి అన్నయ్య అయితే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడన్నమాట.
ఈరోజు అయితే
అమ్మాయి వాళ్ళ ఊరు మాకు చాలా దూరంగా ఉంది కాబట్టి అన్నయ్య తొందరగా బయలుదేరాలి ఇక్కడ నుంచి. అందుకనే తొందర తొందరగా అన్ని ఫంక్షన్స్ కంప్లీట్ అయిపోతే బాగుంటుంది అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. అన్నయ్య మాత్రం ఆయన పెళ్ళిలో ఆయన చాలా చిల్లుగా ఉన్నాడు. అసలు అన్ని పనులు అందరికీ అప్ప చెప్పేసి ఆయన మాత్రం రెడీ అయిపోయి
అందరినీ పలకరిస్తూ ఫుల్ చిల్లుగా ఉన్నాడు.
ఇంకా మా అన్నయ్య రెడీ అయిపోయాడు కాబట్టి తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి దిగే అవకాశం ఉంటుందో లేదో అని చెప్పేసి నేనైతే ముందే ఫోటోషూట్ అయితే పెట్టుకున్నాను. నా ఫోన్లో అయితే వీడియోస్ కోసం అని చెప్పేసి ఫొటోస్ అయితే దిగాం. అప్పుడే మాకు haldiకి కావాల్సిన డ్రెస్సెస్ కూడా అన్నయ్య వాళ్ళే అరేంజ్ చేశారు కాబట్టి మా ఆయనకు కూడా డ్రెస్ ఇచ్చారన్నమాట. మా పెద్దనాన్న వచ్చి దగ్గరుండి మా ఆయనకైతే డ్రెస్ వేసుకోమని చెప్పేసి డ్రెస్ ఇప్పించాడు. ఇంకా మా డాడీ అయితే మా ఆయనకి హెల్ప్ చేస్తుండే. మా ఆయన మాత్రం చిన్న పిల్లోలాగా కనిపిస్తున్నాడు ఇక్కడ.
ఇంకా ఇక్కడ అయితే డాడీని మీ అల్లుడిని నువ్వు రెడీ చేస్తావా అని చెప్పేసి
పట్టిస్తుండే అందరు కలిసి. అప్పుడు మా డాడీ ఉండి నా ఇంటికి పెద్ద కొడుకు నా అల్లుడే అని చెప్పి చెప్తుండే అన్నమాట.
నాకు మాత్రం చూడడానికి చాలా క్యూట్గా అనిపించింది. ఇక్కడ మా ఆయన సైజ్ ఫిట్టింగ్ కోసం అని చెప్పేసి 4-5 షర్ట్లు అయితే ట్రై చేసి చూశాడు.
మేమందరం haldi డ్రెస్సెస్ అయితే వేసుకొని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. వీడియోగ్రాఫర్స్ అన్ని వీడియోస్ అయితే కవర్ చేయలేరు కదా, ఇలాంటి మూమెంట్స్ అయితే నేను వీడియో తీసుకోవడం అయితే నాకు చాలా బాగా అనిపించింది.
చుట్టి
చుట్టాలు కూడా ఒక్కొక్కరిగా అందరు వచ్చేస్తున్నారు. చిన్న వాళ్ళకు వచ్చినట్టుగా haldi డ్రెస్సెస్ అయితే ఇస్తున్నారు. చకచక అని అందరు రెడీ అయిపోతున్నారు. చూస్తుండగానే ఇల్లు మొత్తం చుట్టాలతోటి నిండిపోయింది.
మా చెల్లె
అందరితోటి ఉంటూనే తన స్పెషల్ మూమెంట్స్ ని తను బాగా ఎంజాయ్ చేస్తుంది. తన కంపెనీని తను బాగా ఎంజాయ్ చేస్తుంది. ప్రపంచంలో అందరు అక్కలకు వాళ్ళ చెల్లెళ్ళు అంటే ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళను రెడీ చేయడం, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా బిహేవ్ చేయడం, అడ్జస్ట్ అవ్వడం, కొన్నిసార్లు సాక్రిఫైస్ చేయడం, అమ్మలా చూసుకోవడం, నాన్నలా తిట్టడం అన్నీ చేస్తూ ఉంటాం. అందుకనే నాకు మా పాప కంటే ముందు చెల్లెనే పెద్ద పాప అన్నమాట. కూడా నేను ఎప్పుడు నా కొడుకు నా కొడుకు అనేదాన్ని. వాడు నా పాపను పట్టుకొని బాగా ఎంజాయ్ చేయడం, పాపను డ్యాన్స్ చేపించడం, పాపకు మ్యూజిక్ ఏదైనా వినిపిస్తే చాలు బాగా డ్యాన్స్ చేస్తుంది. తనతో వాడు అలా ఎంజాయ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈ ఫంక్షన్లో అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నా పాపనే అన్నమాట. ఇంకా అందరు రెడీ అయిపోయి function కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షింతలు, దీపాలు అన్నీ రెడీ చేస్తున్నారు.
ఉన్నారు.
ఆంటీ వచ్చేసి అందరికీ పసుపు, కుంకుమ, గంధం అయితే రాస్తుండే. మా వదిన అందరికీ పసుపు అయితే పాదాలకు రాస్తుండే అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అయిన వాళ్ళందరికీ ఇలాంటివి చాలా స్పెషల్ గా అనిపిస్తూ ఉంటుంది.
సరే
సరదాకు పెళ్లి ఎందుకు, ఒంటరిగా ఉండడమే బెటర్ అని 1000 మాటలు మాట్లాడుతూ ఉంటారు.
కానీ
పెళ్లి యొక్క నిజమైన అర్థం తెలుసుకొని జీవించడంలో ఉండే ఆనందం ఎక్కడా ఉండదు.
అందుకే
ముత్తైదువులందరినీ పిలిచి మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని అడుగుతాం.
చాలా రోజుల తర్వాత ఇంతమందిని చూశాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది.
కొంతమంది
కొంతమందిని పలకరిస్తాం, కొంతమంది పలకరియలేకపోతాం. కానీ అందరినీ ఒక దగ్గర చూస్తే మాత్రం కడుపు నిండిపోతుంది. ఈ పెళ్లి ఫంక్షన్లో పెళ్లి చేసుకునే వాళ్ళకే కాదు, పెళ్లి అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా పెద్ద పండుగే. మా తాతయ్య ఊర్లో ఉన్న ఎంగేజ్మెంట్ అటెండ్ అయ్యి లేట్గా అయితే వచ్చాడు. ఇలాంటి ఫంక్షన్లో అయితే వచ్చే చుట్టాలందరూ ఒకేలా ఉండరు కదా. కొంతమంది ఏమో మాకు ఇది కావాలి అది కావాలని డిమాండ్ చేస్తుంటారు, కొంతమంది ఏమో మాకు ఇది సరిపోలేదని గొడవ పెడుతుంటారు. మంది బాగా సైలెంట్ అయితే మరి కొంతమంది బాగా ఎక్స్ట్రోవర్ట్. కొంతమంది వాళ్ళని చూసి ఎంజాయ్ చేసే కేటగిరీ అయితే, కొంతమంది వాళ్ళని చూసి ఇరిటేషన్ అయ్యే కేటగిరీ అన్నమాట. అన్ని రకాలందరూ ఒకే దగ్గర కలిస్తే ఎలా ఉంటుంది, అలా ఉంది నా ఫీలింగ్స్ ఇప్పుడు. పిల్లల్లో దేనికి రియాక్ట్ అవ్వకుండా అన్నిటినీ చూసి చూడనట్టు వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే నేను జరిగిన వాటిని డీటెయిల్స్గా చెప్పట్లేను, కానీ అన్నీ జరుగుతాయి అని చెప్తున్నాను సింపుల్. ఇంతలోనే మా అన్నయ్య haldi function ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా haldi function స్టార్ట్ చేయడానికి ముందుగా మా పెద్దనాన్న, పెద్దమ్మ, మా అక్క కావాల్సి ఉండే, కానీ వాళ్ళు ఏదో ఒక పనిలో బిజీ అయిపోతున్నారు. అంతలోపు మేమైతే మా తాతయ్యని కూడా రెడీ చేసేసాం.
ఇంకా ఏ function జరిగినా కూడా ఈ ఐస్ క్రీమ్ అనేది మాత్రం ఒక ఎమోషనో ఇక కంపల్సరీయో ఏంటో కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఐస్ క్రీమ్ అమ్మే వాళ్ళు పెళ్ళిళ్ళు పేరెంటాలు చూసి మరీ వెళ్తారేమో ఇంటికి. ఇంత నైట్ టైంలో కూడా ఐస్ క్రీమ్ అమ్మే అతను వచ్చాడు. ఇంకా ఏముంది, చిన్న పిల్లలకైతే పండుగనే. పాప కూడా కొంచెం పెద్దగా అయి ఉంటే ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అడిగేది, కానీ ప్రస్తుతానికి మాత్రం తనకు లేదు, మాకు కూడా లేదు. ఐస్ క్రీమ్ తింటే ఇంకేమైనా ఉందా? ఇంత నైట్ టైంలో జలుబు అయితే పక్కగా అవుతుంది. మా పెదనాన్న ఇక పళ్ళన్నీ అయిపోగొట్టుకొని మా అన్నయ్య షూటింగ్ కోసం అని కూర్చొని హ్యాపీగా చూస్తున్నాడు.
ఎప్పుడో ఆఫ్టర్నూన్ 3కి స్టార్ట్ అవ్వాల్సిన function నైట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఆకలి దంచేస్తుంది. మా ఆకలి పక్కన పెడితే పాప కోసం ఏమైనా తినిపిద్దామంటే
ఫుడ్ అయితే ఏం లేదు, అప్పుడే వండుతున్నారు. ఇక పాపకు ఇడ్లీ తీసుకొద్దామని చెప్పేసి డాడీ అయితే బయటికి వెళ్ళాడనమాట నర్సంపేట.
మా అమ్మ అయితే టైం దొరికినప్పుడల్లా పాపతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చూస్తూ ఉంటుంది. మా పాపతో ఉన్నప్పుడు మా అమ్మ కూడా చిన్న పిల్లలాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఎక్కడికి వెళ్ళినా మా చెల్లి ఎప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
అప్పుడే మా పెద్దమ్మ పనులన్నీ అయిపోగొట్టుకొని పెద్దమ్మ పెదనాన్న ఇద్దరు వచ్చేసారు. function అయితే ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది.
నా వీడియోస్ అన్ని నేనే తీస్తాను కాబట్టి ఎక్కువగా నేనైతే కనిపించను. function అలా స్టార్ట్ అయిందో లేదో కరెంట్ అయితే పోయింది. ఒక దాని వెనుక ఒకటి ప్రాబ్లం వస్తుంది ఏంట్రా బాబు అని కొద్దిసేపు అనిపించిన తర్వాత అయితే సెట్ అయిపోయింది. ఇంకా function అన్నాక డబ్బులు మేనేజ్మెంట్ అయితే అటు ఇటు అవుతూ ఉంటాయి కదా. సో డాడీ అయితే మనీ తీసుకొచ్చాడు.
ఫుడ్
కోసం వెళ్ళాడు కానీ ఫుడ్ అయితే అక్కడ ఏం దొరకలేదు. అప్పటికే టైం దాటిపోయింది. సో బయట ఫుడ్ సెంటర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. సో అందుకని చెప్పేసి అప్పుడు ఫుడ్ వండడం కూడా అయిపోయింది. సో పాపకైతే నేను కర్డ్తోటి అయితే తినిపించాను. ఇంకా మాకు ఆకలి బాగా వేస్తుండే ఉన్న కొంచెం నేను మా చెల్లె ఇంకా మా ఆయన ముగ్గురం అయితే కొంచెం కొంచెం షేర్ చేసుకున్నాం. నాకైతే ఆకలి అయితే హెడ్ఏక్ కోపం రెండు ఒకటేసారి వచ్చేస్తుంది. అందుకే మా ఇంట్లో వాళ్ళు అయితే ఖచ్చితంగా అలర్ట్గా ఉంటారు నా ఫుడ్ విషయంలో. మా డాడీ అయితే ఎప్పుడు హెడ్ఏక్ టాబ్లెట్స్ వెంట పెట్టుకుంటూ ఉంటాడు. రెండు తిట్లు పడ్డాయి, ఒక టాబ్లెట్ మింగడం అయింది, తర్వాత సెట్ అయిపోయా. నేను function బిజీలో పడిపోయా. మా అమ్మ ఏమో మా పాపను బాగా చూసుకుంది. మా పాపకు అక్కడైతే ఒక ఫ్రెండ్ దొరికాడన్నమాట. చిన్న పిల్లలు తన ఏజ్ పిల్లల్ని చూస్తే ఎవరి ఏజ్ వాళ్ళకి స్పెషల్, అలా తన ఏజ్ పిల్లల్ని చూస్తే తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్తుంది.
కానీ అందరి పిల్లల్లో మా పాప బాగా సూపర్ యాక్టివ్ అయిపోవడం వల్ల వాళ్ళు పాపను చూసి భయపెడుతున్నారు.
ఇంకా మా అమ్మనే మా పాపతోటి ఆడుకుంటుంది, ఆడిపిస్తుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. ఆయన మా డాడీ సీరియస్ కన్వర్జేషన్లో ఉండిపోయారు. ఆ స్వీట్ మూమెంట్ అయితే నేనైతే క్యాప్చర్ చేసేసా. ఇంకా మా చెల్లె మా తమ్ముడు ఇద్దరు కలిసి అన్నయ్యకైతే haldi రాయడానికి వెళ్ళిపోయారు. ఫైనల్గా haldi function అయితే స్పీడ్లో వెళ్తుంది. ఇంకా చాలా ఫంక్షన్స్ అయితే దీని తర్వాత పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ఇది ఎంత తొందరగా అయితే అంత మంచిది అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా వీడియోస్కి ఫొటోస్కి ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. వీడియోగ్రాఫర్స్ కూడా ఫంక్షన్స్ అన్నీ బాగా గ్రాండ్గా చేయడం అలవాటు అయిపోయింది, కల్చరే చేంజ్ అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. మన పెళ్ళిళ్ళకి అయ్యే ఖర్చు ఇంత ఇంత కాదు, దాంతో ఒక
వ్యక్తి స్టడీస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అంతగా ఖర్చు చేస్తున్నాం ఈ మధ్యలో పెళ్ళిళ్ళకైతే. ఇంకా తప్పదు కదా, జీవితంలో ఒకటేసారి వస్తుంది. సో గ్రాండ్గా చేసుకోవాల్సిందే.
అన్నయ్య haldi function చూస్తుంటే నాకు నా haldi function గుర్తొస్తుంది. నా haldi ఫంక్షన్లో అయితే అందరికంటే ఎక్కువ ఎంజాయ్ చేసింది, ఎక్కువ హడావిడి చేసింది నేనే.
మేమైతే మెహందీ function అయిపోయాక కొంచెం ఫోటోషూట్ చేసుకొని ఫస్ట్ అయితే ఫుడ్ అందరం తినేసే తర్వాత నైట్ అయిపోయింది మా haldi function స్టార్ట్ అవ్వడానికి. సో నైట్ అందరం తిన్న తర్వాత అందరు ఒకటే దగ్గర ఉన్నారు. నా haldi ఫంక్షన్లో అటు ఇటు ఎవరు కదలడానికి వీలు లేదు, అందరు పక్కన ఉండాలి. ఫోటోగ్రాఫర్ పిలిచినప్పుడు అందరు టైం టు టైం వచ్చి ఫోటో దిగాలి అని చెప్పేసి నేనైతే హడావిడి హడావిడి చేస్తుండే. డాడీ నేను ఎలా ఉన్నా తట్టుకుంటాడు, ఏమనడానికి రాడు. కానీ మా సిస్టర్స్ అయితే పెళ్ళి నీదే ఎందుకంత హడావిడి చేస్తున్నావు అంటే నేను అనేదాన్ని పెళ్ళి నాదే కాబట్టి నేను హడావిడి చేస్తున్నా అని చెప్పేదాన్ని అన్నమాట. కానీ ఈ రోజైతే నాకు నిజంగా ఆ మూమెంట్స్ గుర్తు రావడంతో పాటు చాలా స్పెషల్ ఫీలింగ్ వస్తుంది అసలు. ఈ ఫంక్షన్లో కూడా నా హడావిడి నాతోటే ఉంది వీడియో తీసుకుంటూ. నేను మా ఆయన ఇద్దరం కలిసి మా అన్నయ్యకి అయితే స్నానం చేపిస్తున్నాం అన్నమాట. ఈ మంగళ స్నానం చేపించేటప్పుడు మా అన్నయ్యకి సడన్గా నేనైతే వాటర్ పోసాను, షాక్ అయ్యాడు అసలు. ఏమో థ్రిల్, మా అన్నయ్యకేమో షాక్. అప్పుడు అన్నయ్యతోటి చాలా క్లోజ్ బాండింగ్ ఉండేది నాకైతే. మా అన్నయ్య నాకు చాలా అంటే చాలా స్పెషల్ అసలు. నన్ను మా అన్నయ్య పెద్ద అన్నయ్యలాగా కాకుండా ఒక క్లోజ్ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసేవాడు. ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళేవాడు, ఏం కావాలంటే అది కొనిచ్చేవాడు. నా అన్ని డిమాండ్స్కి అయితే చాలా బాగా స్వీకరించేవాడు మా అన్నయ్య. చాలా చాలా అంటే చాలా గారాబం చేసేది మా అన్నయ్య నాకు. ఇంకా ఏముంది, function అంతా అయిపోయింది. మంగళ స్నానాలు, haldi పోయడాలు, అన్నయ్య ఆట పట్టించడాలు అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవరు ఎలా ఉన్నా లాస్ట్కి అయితే డ్యాన్స్ అనేది కంపల్సరీ మా దాంట్లో. డ్యాన్స్ చేసేటప్పుడు అయితే అన్నీ మర్చిపోయి ఒక హ్యాపీ మూమెంట్ తోటి ఎండ్ అయిపోతుంది అన్నమాట. మా అన్నయ్య డ్యాన్స్ చేసేంత వరకు ఎవ్వరం వదలలేదు, ఖచ్చితంగా డ్యాన్స్ చేయాల్సిందే అని పట్టుబట్టాం.
మాట
అన్నయ్య లాస్ట్కి డ్యాన్స్ చేసిన తర్వాతే పంపించామన్నమాట. ఇంకా మా సిస్టర్స్ అందరితోటి కలిసి ఒక వీడియో అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది అది. మా పాప కూడా బాగా డ్యాన్స్ చేస్తుంది. సో మా పాపతో కలిసి నేనైతే డ్యాన్స్ చేసా. తనైతే నన్ను వదిలి ఉండడం లేదు, అందుకనే పాపను కలిసి డ్యాన్స్ అయితే చేశానన్నమాట. సిస్టర్ సిస్టర్ గ్యాంగ్ అంతా అన్నయ్యతోటి అయితే ఫొటోస్ దిగాము మేము. haldi function అయితే ఒక షార్ట్ వీడియో అయితే క్రియేట్ చేశారు, చాలా బాగా వచ్చింది ఆల్బము. మీరు కనుక చూడాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. సో నేను అన్నయ్యది స్మాల్ వీడియో ఒక షార్ట్ క్లిప్ లాగా వీడియో అయితే పెడతాను. మా అన్నయ్య haldi function మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసా. ఇంకా మా అన్నయ్యతోటి డ్యాన్స్ చేసే ఈ మూమెంట్ అయితే చాలా చాలా స్పెషల్ అనిపించింది. అందరం ఫుల్గా డ్యాన్స్ చేసాం. haldi function తర్వాత కుండలు కొట్టడం, మా అన్నయ్యకు వాతలు పెట్టడం, ఇలాంటివి చాలా తతంగాలు ఉన్నాయి. సో ముందు ముందు వీడియోలో అయితే అవన్నీ నేను పెడతాను. తప్పకుండా అన్ని వీడియోస్ అయితే చూడండి చివరి వరకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మా function ఎలా జరిగింది, మీరు ఎలా ఫీల్ అయ్యారనేది కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఫంక్షన్స్ ఇలాగే చేసుకుంటారా, haldi function ఇంకా ఏమైనా డిఫరెంట్గా చేస్తారా అన్నది కూడా కామెంట్ చేయండి.
మా అన్నయ్య ప్రీ వెడ్డింగ్ వీడియోస్ ఇంకా haldi వీడియోస్ అవి కూడా పెట్టాలా వద్దా అన్నది కూడా కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.